షిర్డీ సాయి వృద్ధాశ్రమంలో పోచా చంద్రారెడ్డి వర్ధంతి సందర్భంగా అన్నదానం. కర్నూలు నగర శివారులోని షిర్డీ సాయి వృద్ధాశ్రమంలో కర్నూలు గణేష్ నగర్ వాసి కీర్తిశేషులు పోచా చంద్రారెడ్డి వర్ధంతి సందర్భంగా వారి ధర్మపత్ని సులోచన, కుమారులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మహేశ్వర రెడ్డి, కోడళ్ళు జ్యోత్స్న, మంజుల, మనవడు సాయి చంద్రారెడ్డి ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు పాల్గొని వృద్ధులకు అన్నదానం చేసి పండ్లు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇలా సేవా కార్యక్రమం చేస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, షిర్డీ సాయి వృద్ధాశ్రమం నిర్వాహకులు బత్తిని శ్రీనివాసులు తదితర పాల్గొన్నారు.
ప్లేట్లు పెట్టలేరేనా? ప్లేట్లు పెట్టలేరు సుబ్బమ్మ, ఇంకా మూడు ప్లేట్లు. అమ్మా మీరు ఓకే. సిరాజ్.